ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం లేదని నల్లపాడు పోలీసులపై కలెక్టర్ గ్రీవెన్స్లో ఏటుకూరు గ్రామానికి చెందిన బత్తిన రేఖ సోమవారం ఫిర్యాదు చేశారు ఏటుకూరు రోడ్డు బైపాస్ సమీపంలో మదన్ కు సంబంధించిన స్థలంలో రేఖ కూరగాయలు బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు స్థలంలో నుంచి కూరగాయల బండి తొలగించాలని స్థల యజమాని మదన్ రేఖతో ఘర్షణ పడ్డారు ఈ క్రమంలో కులం పేరుతో దూషించడంతో రేఖ నల్లపాడు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు దీనిపై పోలీసులు స్పందించకపోవడంతో కలెక్టర్ గ్రివెన్స్లో లో రేఖ ఫిర్యాదు చేశారు పెట్టాను పదిహేను రోజులైనా సరే సీఏ పట్టించుకోకుండా ముందు ఏమో ఎస్ఐ గారి దగ్గర పెట్టారు అక్కడేమో న్యాయం జరగలేదు మమ్మల్ని ఎట్లా పడితే అట్లా కులం పేరెత్తి మీరు ఇంతేలే అది ఇది అని చెప్పేసి మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పరిచారు సరే సీఏ గారి దృష్టిలో మేము తీసుకెళ్ళాము అక్కడ తీసుకెళ్ళంగా అతనేమో ఇయ్యాలా రేపు అని చెప్పేసి పదిహేను రోజులు గడిచినాక ఈ రోజు ఏమో ఇది ఫేక్ కేసు వీళ్ళందరూ అంతే జాతికి సంబంధించిన వాళ్ళందరూ ఇట్లాగే ఫేక్ అంటే ఈ కేసు ఎస్టీ ఎస్టీ కేసు అని చెప్పేసి మేము అనుకున్నాం అది ఇది నల్లపాటు సార్ పదిహేను రోజులు సార్ నేను ఇచ్చి గత ఐదో తారీఖు ఇచ్చాము పది రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి అట్లాగే తిప్పుతానే ఉండవారు రేపు పొద్దున్న రమ్మ ఎఫ్ఐఆర్ ఇస్తానన్నారు మేము పొద్దున సాయంత్రం రెండు పూటలు తిరుగుతున్నాం ఒక్క పూట కూడా మాకు ఏమీ చేయలేదు అందుకని మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి న్యాయం చేయకూడదు అని ఎప్పుడు అంటే మనం కంప్లైంట్ పెట్టాం కదా సార్ దేని మీద కంప్లైంట్ పెట్టారు దేనికి కంప్లైంట్ దేనికి పెట్టామంటే ఎస్టీ ఎస్టీ కేసు అంటే మమ్మల్ని అసభ్యంగా మాట్లాడాడని అతను అవసల అందుకని చెప్పేసి మేము పెట్టాం ఎస్పీ గారిని ఆశ్రయించాలి కదా ఎస్పీ గారిని అంటే మేము కరెక్ట్ గారిని కూడా ఆశ్రయించాలని వచ్చాము మేము అంటే అతని పేరు చెప్తారమ్మా దేనికి ఏమచ్చ అంటే మేము అమ్మాయి భర్త లేడని చెప్పేసి చిన్న ఒక వ్యాపారం వాళ్ళది ఏట్కూరి రోడ్లో ఒక స్థలం అదే ఫ్లాట్లు ఉండి కొట్లు దాని పక్కన చిన్న స్థలం ఒకటి ఉంటే దాని గురించి మేము ఏదో ఎవరో వేరే వాళ్ళు చెప్తే మేము వెళ్ళాం సార్ అతని నెంబర్ అడిగితేనేమో వేరే అక్కడ బ్యాకరీ అతను ఇచ్చాడు ఆ నెంబర్ తీసుకొని మేము మాట్లాడుకొని రెండు మూడు రోజులు బండి కూడా పెట్టుకున్నాము తర్వాత అక్కడ మట్టి కడ నీళ్లు గీళ్ళు అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కదమ్మా మట్టి తోలించుకోని అని చెప్పేసి దాని మీద మాకు ఈ కుల పేరు ఎత్తేసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా పిల్లని ఇట్లా ఇబ్బంది పెట్టారని చెప్పేసి మేము కంప్లైంట్ ఇచ్చాము సార్ ఇచ్చి పదిహేను రోజులు అయ్యింది మదన్ కూరగాయలు బండి సార్ ఓకే ఓకే